చూజన్ 7 ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మీరు మీ జీవితం అదుపులోనే ఉందని అనుకుంటున్నారా? ఇది కేవలం ఒక చిన్న శోధన, నేను ఎప్పుడైనా ఆపేయగలను అని మీకు మీరు సర్ది చెప్పుకుంటున్నారా? కానీ లోపల మీకు నిజం తెలుసు. మీరు ఆ పాపం నుండి బయటపడాలని ఎన్నోసార్లు ప్రయత్నించారు. కానీ ఏదో ఒక శక్తి మిమ్మల్ని వెనక్కి లాగుతూనే ఉంటుంది. ఆ అపవిత్రమైన ఆలోచనలు, ఆ శరీర సంబంధమైన కోరికలు మిమ్మల్ని కేవలం పలకరించి వెళ్ళడం లేదు. అవి మీ మనస్సును, మీ జీవితాన్ని శాసిస్తున్నాయి. మీరు ఎంత పోరాడినా మీరు సంకెళ్లతో బంధించబడినట్లుగా భావిస్తున్నారా? ఇది కేవలం మీ శారీరక బలహీనత అనుకుంటున్నారా? లేక ఇది దానికంటే మించిందా? కామం అనేది కేవలం ఒక భావన కాదు, అది ఒక ద్వారం, అది ఒక ఉచ్చు. కొన్ని పోరాటాలు కేవలం మానవ బలహీనతలు మాత్రమే కావని, కొన్ని యుద్ధాలు ఆత్మీయమైనవని బైబిల్ మనల్ని హెచ్చరిస్తోంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం మనకు గుర్తు చేసే విషయం ఏంటంటే, ఎలా అనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమునందున్న దురాత్మల సమూహాలతోనూ పోరాడుచున్నాము. సంవత్సరాలుగా మీరు కామపు వాంఛలతో పోరాడుతుంటే అది ఒక శోధన కంటే ఒక వ్యసనంలాగా అనిపిస్తే మీరు కేవలం చెడ్డ అలవాట్లతో కాకుండా కామము అనే దురాత్మతో పోరాడుతున్నారేమో. ఈ దురాత్మ మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుందని తెలుసుకోవడానికి 5 సంకేతాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు జాగ్రత్తగా చూడండి. మొదటి సంకేతం అదుపు చేయలేని ఆలోచనలు, కోరికలు, అన్కంట్రోలబుల్ థాట్స్ అండ్ అర్జెస్. మీరు ఎంత ప్రార్థించినా, ఎంత ఎదిరించడానికి ప్రయత్నించినా ఆ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మీరు వాటి గురించి ఆలోచించకూడదని ప్రయత్నిస్తున్నప్పుడు కూడా అవి ఏదో ఒక సమయంలో మీ మనస్సులో కనిపిస్తాయి. మీరు చర్చిలో ఉండొచ్చు, బైబిల్ చదువుతూ ఉండొచ్చు, లేదా మీ కుటుంబంతో సమయం గడుపుతూ ఉండొచ్చు. అకస్మాత్తుగా ఒక అనుచితమైన ఆలోచన మీ మనస్సుపై దాడి చేస్తుంది. దీన్ని సాధారణంగా శోధన అనే మాట కంటే దీన్ని హింస అని అనొచ్చు. కామం మీ మనస్సును ఈ విధంగా స్వాధీనం చేసుకున్నప్పుడు అది శత్రువు మీ మీద పనిచేస్తున్నాడనడానికి సంకేతం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ఇలా చెప్తోంది, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. కానీ ఆ ఆలోచనలు పారిపోకపోతే ఎందుకు ఇలా జరుగుతుందని అడగాల్సిన సమయం వచ్చింది, ఆలోచించాల్సిన సమయం వచ్చింది. రెండవ సంకేతం కామాన్ని రేకెత్తించే విషయాలకు బానిస కావడం, addiction to lustful content. Pornography అయినా, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులైనా, లేదా అనుచితమైన పుస్తకాలు మరియు సినిమాలైనా మీరు వాటి వైపు ఆకర్షితులవుతారు. ఇదే చివరిసారి అని మీకు మీరు చెప్పుకుంటారు. కానీ మీరు మళ్ళీ వెనక్కి వెళ్తారు. ఈ ప్రాసెస్ ఒక సైకిల్లా మారుతుంది. చేసిందే మళ్ళీ చేస్తూ ఉంటారు, చేసిందే మళ్ళీ చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మీలో అపరాధ భావం, సిగ్గు, పశ్చాత్తాపం, అలాగే అదే పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తుండడం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభులు వారు స్పష్టంగా చెప్పారు, నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పటికే తన హృదయంలో ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. మీరు కామాన్ని రేకెత్తించే విషయాలకు బానిసగా భావిస్తే ఇది కేవలం చెడ్డ అలవాటు కాదని మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా బానిసత్వం. ఇదే బానిసత్వంలో ఇంకా బ్రతుకుతూనే ఉంటారా? ఆలోచించండి. ఇక మూడో సంకేతం వచ్చి రాత్రిపూట ఆత్మీయ దాడులు, అలాగే కలవరపరిచే కలలు. తెలియని వ్యక్తులతో శారీరకంగా కలిసినట్లు మీకు కలలు వస్తున్నాయా? నిద్రలో ఏదో మిమ్మల్ని తాకినట్లు వింత అనుభూతులు కలుగుతున్నాయా? చాలామంది ఇది గ్రహించరు. కానీ దురాత్మలు కలలను ప్రభావితం చేయగలవు. వాటి ద్వారా ఆత్మీయ ఓడంబడికలను కూడా సృష్టించగలవు. మీరు తరచుగా నీరసంగా, అపరాధ భావంతో లేదా అవమానపరచబడినట్లుగా మేల్కొంటే ఇది ఖచ్చితంగా మీరు ప్రార్థించాల్సిన సమయం వచ్చిందని తెలుసుకోవాలి. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం మనకు స్పష్టంగా గుర్తు చేస్తుంది. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. మీ కలలపై దాడి జరుగుతుంటే ఆత్మలో తిరిగి పోరాడవలసిన సమయం ఇది. ఇక నాలుగో సంకేతం దైవిక సంబంధాలను నిర్మించుకోలేకపోవడం. కామం మిమ్మల్ని నిజమైన ప్రేమ నుండి దూరం చేస్తుంది. అది మిమ్మల్ని మనుషులను ఆత్మీయులుగా కాకుండా వస్తువులుగా చూసేలా చేస్తుంది. మీరు సంబంధాలలో భావోద్వేగపరంగా కనెక్ట్ అవ్వడానికి కష్టపడుతుంటే, నిరంతరం అపవిత్రమైన సంబంధాలలో చిక్కుకుంటే, లేదా వివాహానికి ముందు పవిత్రంగా ఉండలేకపోతుంటే దాని వెనుక కామమనే దురాత్మ ఉండొచ్చు. దైవిక సంబంధాలు శక్తివంతమైన వివాహాలకు దారితీస్తాయని శత్రువునకు తెలుసు. కాబట్టి మీరు అక్కడికి చేరుకోకముందే ప్రేమపై మీకున్న దృక్పథాన్ని నాశనం చేయడానికి వాడు పనిచేస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం ఇలా చెప్తోంది, జారత్వమునకు దూరముగా పారిపోండి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. ఇక ఐదవ సంకేతం వచ్చి దేవునికి దూరంగా ఉన్నట్లు భావించటం. పాపం మనకు మరియు దేవునికి మధ్య దూరాన్ని సృష్టిస్తుంది. కానీ అది ఒక దురాత్మ కోట అయినప్పుడు ఆ దూరం భరించలేనిదిగా ఉంటుంది. మీరు ప్రార్థన చేయడానికి, ఆరాధించడానికి, కనీసం బైబిల్ చదవడానికి కూడా అయోగ్యునిగా భావించి ఇబ్బంది పడుతుంటారు. అదే శత్రువు లక్ష్యం. మీరు స్వేచ్ఛ కోసం దేవుణ్ణి వెతకకుండా మీరు చిక్కుకుపోయారని భావించేలా చేయడం వాడి టార్గెట్. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం ఏం చెప్తుందంటే, కాబట్టి ఇప్పుడు క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కామం మిమ్మల్ని దేవుని దగ్గరికి రానివ్వటం లేదంటే, ఆ ఆలోచన మీకొస్తే, ఆ భావన మీకు అనిపిస్తే ఆ అబద్ధాన్ని మీరు నమ్మొద్దు. చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించడానికే యేసయ్య ఈ భూమి మీదకొచ్చాడు. ఈ 5 సంకేతాలను మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఈ 5 సంకేతాలలో ఏవైనా మీకు తెలిసినట్లు అనిపిస్తే, మీలో జరుగుతున్నట్లు కనిపిస్తే సంకెళ్లను తెంచుకునే సమయం వచ్చింది.
మొదటి అడుగు ఒప్పుకోవాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనంలో మనం చూసినట్టు, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. రెండవ అడుగు ఏంటంటే విడుదల కొరకు ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి మరియు దేవుని సత్యంతో మిమ్మల్ని మీరు నింపుకోవాలి. కామం అనే పాపాన్ని వెలుగులోకి తెచ్చినప్పుడు అది తన శక్తిని కోల్పోతుంది. కాబట్టి బానిసత్వంలో ఉండకండి, దేవుణ్ణి వెదకండి, అపవాదిని ఎదిరించండి, స్వేచ్ఛలో బ్రతకండి, స్వేచ్ఛగా నడవండి. మీరు ఒంటరిగా పోరాడవలసిన అవసరం లేదు మిత్రమా. యేసుక్రీస్తు శిలువపై కార్చిన రక్తం ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని, ప్రతి దురాత్మ సంకెళ్లను తెంచివేయగలదు. మీ హృదయాన్ని ఆయనకు అప్పగించండి. మీ బలహీనతను ఒప్పుకోండి. ప్రభువా, నేను బలహీనుణ్ణి. ప్రభువా, నేను బలహీనురాల్ని. ఈ పోరాటంలో నేను ఓడిపోతున్నాను. నా శక్తి నాకు కావాలి, నన్ను విడిపించు అని నీ రూంలో నుండి కేక వేయాలి. ఆయన మీ ప్రార్థన విని మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ పవిత్రత కోసం, మీ ఉద్దేశం కోసం దేవునికి ఒక ప్రణాళిక ఉంది. శత్రువు దాన్ని దొంగిలించనివ్వకండి. యేసునామంలో మీరు విజయవీరులు. ఈరోజే మీ విడుదల ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా ప్రార్థించు, దేవుణ్ణి వేడుకో, నీ పాపాలను ఒప్పుకో. దేవుని సన్నిధిలో ఆయన పక్షముగా, ఆయన కుమారుడిగా తీర్చబడతావు. Jesus coming soon, so be prepared. యేసుక్రీస్తు రాకడను గురించిన అనేక విషయాలు తెలుగులో ఈ బుక్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితి, ఏఐ టెక్నాలజీ, రాజకీయాలు ఏ విధంగా దేవుని రాకడను హెచ్చరిస్తున్నాయని అనేక విషయాలు ఈ బుక్ ద్వారా మీ ముందుకు తెచ్చాం. ఈ విషయాలు ఈ అంత్య దినాలలో ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కు వాట్సాప్ చేయడం ద్వారా ఇప్పుడే ఈ పుస్తకాన్ని ప్రీ ఆర్డర్ చేసుకోండి. మన రక్షకుడు Jesus coming soon, so be prepared.